ఈ రోజు మెదక్ జిల్లా నూతన పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ డాక్టర్ బి బాలస్వామి చేగుంట పోలీస్ స్టేషన్ కి సంబంధించిన సెల్ టవర్లకు సంబంధించిన బేస్ బాండ్ యూనిట్ల దొంగతనం కేసులో నిందితులను పట్టుకుని నేరస్తుల వివరాలను తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డాక్టర్ శ్రీ బి బాలస్వామి ఐపీఎస్ మాట్లాడుతూ, గత సంవత్సరం సెప్టెంబర్ నెల చివరి వారంలో నేరస్తులు రామంతపూర్ గ్రామ శివారులోని సెల్ టవర్లకు సంబంధించిన మెటీరియల్స్ ఎయిర్టెల్ బేస్ బ్యాండ్ యూనిట్ దొంగతనాలకు పాల్పడినారని, అంతటితో ఆగకుండా ఈ నేరస్తులు జిల్లాలో వరుసగా సెల్ టవర్లకు సంబంధించిన మెటీరియల్స్ బేస్ బాండ్ యూనిట్ దొంగతనాలకు పాల్పడ్డారని, ఇట్టి కేసును ఛాలెంజ్ గా తీసుకుని జిల్లా సిబ్బందిని జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ శ్రీ ఎస్ మహేందర్, డిఎస్పీ తూప్రాన్ శ్రీ యాదగిరి రెడ్డిల ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలుగా ఏర్పాటు చేసి వారిని పట్టుకోవడం జరిగిందని అన్నారు. ప్రధాన నేరస్తుడు మాసిని మహేష్ జల్సాలకు అలవాటు పడి సులభంగా డబ్బు సంపాదించాలనే దురుద్దేశంతో పదకొండు మంది ఒక ముఠాగా ఏర్పాటు చేసుకుని సెల్ టవర్లకు సంబంధించిన బీబీయు బేస్ బ్యాండ్ యూనిట్ దొంగతనాలకు పాల్పడినారని అన్నారు. అతనితో పాటు దొంగతనాలలో పాల్గొన్న కైదాపూర్ సంతోష్ రెడ్డి, గొవ్వూరి రత్నాకర్ రెడ్డి, కరోలా రాజాగౌడ్, మైసని అనిల్, మహ్మద్ అఫ్రోజ్ పాషా, పగిడిపల్లి అశోక్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు, పరారీలో ఉన్న వారిని సైతం వీలైనంత తొందరగా అరెస్టు చేసి రిమాండ్కు తరలించగలమని తెలుపుతూ, కేసు ఛేదించిన సిబ్బంది Ramayampet C I Lakshmibabu, Chegunta S I Harish, crime detective అధికారులు ఏఎస్ఐ రాంబాబు, హెడ్ కానిస్టేబుళ్లు శ్రీనివాస్, సత్తయ్య, కానిస్టేబుళ్లు భాస్కర్, జె మహేష్, శ్రీ బి రాజు, విఠల్, వెంకటేష్ తదితరులను అభినందించి రివార్డులు అందించారు.
సబ్ డి సబ్ డివిజన్ డిఎస్పి గారు యాదగిరి రెడ్డి గారి ఆధ్వర్యంలో చేగుంట ఎస్ఐ మరియు రామాయంపేట సిఐ మరియు వాళ్ళ టీం మొత్తం కలిసి ఒక ఇంటర్ డిస్టిక్ గ్యాంగ్, ఈ ఎయిర్టెల్ యొక్క బేస్ బ్యాండ్ యూనిట్స్ థెఫ్ట్ చేసే ఒక ఇంటర్ స్టేట్ ఇంటర్ డిస్టిక్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది.
సరే, నేను మాట్లాడతాను.
దీనికి ఆ, సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటి అంటే, మనకు థర్టీన్త్ ఫోర్టీన్త్ సంక్రాంతి ఫెస్టివల్ అందరూ జరుపుకుంటున్నారు. But thirteenth morning, early morning Ramanthapur and Rampur ఈ రెండు విలేజెస్లో, రెండు విలేజెస్ కూడా చేగుంట మండలంలో ఈ ఎయిర్టెల్ బేస్ బ్యాండ్ యూనిట్స్ పోయినవని వాళ్ళ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఈ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి మన లోకల్ పోలీస్ ఎవరైతే ఉన్నారో చేగుంట పోలీసు ఒక కార్ని, ఇది one Hyundai Grand i ten కార్ని ఐడెంటిఫై చేయడం జరిగింది సీసీటీవీ ఫుటేజ్లో. అందులో ఎ- ఎలా ఐడెంటిఫై చేశారంటే, ఈ Hyundai Grand i ten car కూడా ఈ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనీ ట్రావెల్స్ అని మేడ్చల్లో రెంట్కి తీసుకొని దాన్ని అఫెన్స్ చేయడానికి ఉపయోగించడం జరిగింది. సో ఈ అఫెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశము ఏంటి అంటే, ఇందులో ముఖ్యమైన పాత్ర ఎవరు అంటే మాసాని మహేష్. ఆ, ఇతను రెసిడెంట్ ఆఫ్ నాగిరెడ్డిపేట మండల్, కామారెడ్డి డిస్టిక్. ఇతను ఎయిర్టెల్ కంపెనీలోనే వర్క్ చేస్తూ ఉన్నాడు. సప్లై సప్లై సూపర్వైజర్ సప్లైగా చేస్తూ ఉన్నాడు. సో ఈ బేస్ బ్యాండ్ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో mainly Airtel communication, cell phone tower ఏదైతే ఉందో కమ్యూనికేషన్కి ఉపయోగపడుతుంది. అది ఆ, తీసేసినప్పుడు ఫోన్ సిగ్నల్స్ మాత్రం రావు. సో దీని యొక్క కాస్ట్ కూడా మార్కెట్లో చూస్తే five G communication around three to five lakhs ఉంది. తర్వాత ఇది four G communication two lakhs to three lakhs ఉంది. తర్వాత రిమైనింగ్ అట్లా బేస్ బ్యాండ్ యూనిట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఒక్కొక్క టెలికాం కంపెనీకి వివిధ రేట్లలో ఉన్నాయి కమ్యూనికేషన్ బట్టి. సో ఇట్లాంటివి థెఫ్ట్ చేసి వీళ్ళు అమ్మేస్తూ ఉన్నారు అనమాట. ఈ మహేష్తో పాటు సంతోష్ రెడ్డి, రత్నాకర్ రెడ్డి అండ్ రాజా గౌడ్, వీళ్ళు ఫోర్ మెంబర్.
ఒక్క నిమిషం సార్, పేర్లు కొంచెం క్లియర్.
Copy copy copies
Santosh Reddy residence ఇస్తే ఓకే.
ఓకే. మాసాని మహేష్, తర్వాత సంతోష్ రెడ్డి, ఇతను కూడా కామారెడ్డి డిస్టిక్. రత్నాకర్ రెడ్డి, ఇతను కూడా కామారెడ్డి డిస్టిక్. రాజా గౌడ్, ఇతను కూడా కామారెడ్డి డిస్టిక్. వీళ్ళందరూ కూడా ఫోర్ మెంబర్స్. వీళ్ళు ఇట్లాంటి అఫెన్సెస్ దాదాపు ఒక వన్ ఇయర్ నుండి దాదాపు ట్వంటీ సిక్స్ అఫెన్సెస్ వేరే డిస్టిక్లో చేశారు. అందులో మెదక్లో నైన్ కేసెస్ రిజిస్టర్ అయినాయి. తర్వాత కామారెడ్డి డిస్టిక్లో ఫైవ్ కేసెస్, సిద్దిపేటలో ఒకటి, సైబరాబాద్లో ఆరు, సంగారెడ్డిలో మూడు. మొత్తం total twenty four police stations లిమిట్స్లో twenty six cases, twenty six offences చేయడం జరిగింది. బట్ ఇప్పటి వరకు ఓన్లీ పది కేసులు మాత్రమే రిజిస్టర్ అయినవి. అందులో మెదక్లో రిజిస్టర్ అయిన కేసులే ఆ, దాదాపుగా తొమ్మిది ఉన్నాయి. ఇందులో ప్రాపర్టీ రికవరీలో total five base band units recovery చేయడం జరిగింది. వీళ్ళు థెఫ్ట్ చేసిన తర్వాత రిసీవర్స్కి అమ్ముతా ఉన్నారు. రిసీవర్స్ ఒకరు మైసాని అనిల్ అని, ఇతను బొల్లారం రీసాల బజార్లో ఉంటున్నాడు. మహమ్మద్ అఫ్రోజ్ పాషా భోలక్పూర్ ముషీరాబాద్ ఏరియాలో ఉంటున్నాడు. సో పగిడిపల్లి అశోక్, ఇతను కూడా కామారెడ్డి డిస్టిక్ కేఎల్ఆర్ వెంచర్ మేడ్చల్లో ఉంటున్నాడు. వీళ్ళు రిసీవర్స్ తీసుకొని, అంటే తక్కువ రేటుకి, ఇది దాని కాస్ట్ చూస్తే అరౌండ్ టూ ల్యాక్స్ ఉంటే దాన్ని ఫిఫ్టీన్ థౌజండ్.